నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
షాబ్దిపూర్ తండా గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి లంబాడి సీతారాం నాయక్ భారీ మెజారిటీతో గెలుపొందడంతో గ్రామంలో అంబరాన్నంటిన సంబరాలు చేసుకున్నారు. కామారెడ్డి మండలంలోని షాబ్దిపూర్ తండా గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ లంబాడి సీతారాం నాయక్ గెలవడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు టపాకాయలు కాలుస్తూ స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ లంబాడి సీతారాం నాయక్, ఉప సర్పంచ్ రవి నాయక్ మాట్లాడుతూ శాబ్దిపూర్ తండా గ్రామ ప్రజలు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్స్గా ఎన్నుకున్నందుకు తాండావాసులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
శాబ్దిపూరు గ్రామ తండా గ్రామ పంచాయతీకు నూతన నా ప్రజలు మొన్ననే ఎలక్షను జరగకుండా కూర్చుండి తండావాసులతోటి బాబు నేను ఒక సర్పంచ్గా నిలబడుతున్నానని అందరితోటి మనవిచ్చిన. అయితే రూపాయల డబ్బులు వేలం పాట కాడికి పోయింది. నేనన్నా వేలం పాట కాకుండా నేను ఒక మంచిదో చెడు చూసింది చేసింది అభివృద్ధి మా జనాలకు ఉన్నది, నేను నిలబడతా, ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాను చెప్పడం జరిగింది. అట్లా కాకుండా నాలుగు లక్షలుగా ఒప్పుకోవడం జరిగింది. మా కార్యకర్తలు చెప్పేసిరు నాలుగు లక్షలు ఇస్తారంటే పబ్లిక్ ఏం చేసిరంటే నిన్ను ఏమో చేస్తామని లేచి ఇప్పుడు నలుగురు సర్పంచులు అభ్యర్థులు పోటాపోటీ పోటాపోటీ జరిగింది. ఈ రోజు నేను మా తండా ప్రజలకు గెలుపు ముఖ్యం కాదు, నన్ను నా పబ్లిక్ ఓటేసి నన్ను ఎంత మెజార్టీతో తెచ్చిరో నేను ఐదేళ్ల వరకు ఈ ప్రజలకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాని, నేను ఇచ్చిన హామీలు నిర్వహిస్తాని నేను అందరికీ మనవి చేస్తున్నా. ఏ ఏ పబ్లిక్ అయినా ఎవరు ఓటేసినా అంతా మా వాళ్ళే, నీవే నీవే అనుకోలే. భారీ మెజార్టీ తోటి భారీ మెజార్టీ తోటి ప్రజలు అందరూ ఓటేసి గెలిపించడానికి నేను మా శిరసాంచి నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకోసం అంటే ఈ ఐదేళ్ల నేను చేసే అభివృద్ధి సంఖ్యలుగా మీరు మళ్ళా ఐదేళ్ళు అయినాక మీరే ఈ మనిషి ఏం చేసినా మీరే నన్ను చేసే చేసేంత విధంగా కదా నేను చేస్తానని ఈ మా గెలిచిన బాడీ అందరు కలిసి నేను మీకు మీకు మా మాట ఇవ్వడం జరుగుతున్నది. నాకంతా సంతోషమే. యా నేను అంతా నేను ఇంత భారీ మెజార్టీ తోటి డబ్బులు పంచిర్రు, మటన్లు పంచిర్రు, చికెన్లు పంచిర్రు, తెల్లని దాకా కార్ల మీద తిరిగిర్రు. కానీ నా జనాలు ఎవరిదో డబ్బు తిని నాకు ఓటేసి గెలిపించుకొచ్చిర్రు. ఇయ్యాల అంటే డబ్బు ముఖ్యం కాదు, మనిషి మీ ఇక్కడ ముఖ్యమే అని నా నాతోటి ఉన్న జనాలు సుగా ఓటేసి గెలిపించుకున్నారు. కాబట్టి మరి ఒకసారి మీకు అందరికీ చేతులు జోడించి ధన్యవాదాలు దండం పెడుతున్నా, ధన్యవాదాలు చేస్తున్నా. అట్లనే రైట్ తండాలో వాటర్ గురించి బాగా షార్టేజ్ ఉందని ఇప్పుడు దగ్గర దగ్గర ఎప్పటి నుంచి అనుకుంటాను వచ్చిర్రు. కానీ నా చేతిలో నేను సర్పంచ్ కాదు, నా లెక్క కాదని నేను ఇప్పుడు వాటర్ గురించి నేను ఇంకా రెండు మూడు రోజులనే మీకు వాటర్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేసి మళ్ళీ దానికి ఇంకేం బోర్లు కావాలన్నా మోటార్లు కావాలన్నా అని నేను ఏ ప్రాబ్లం అయినా నేను అండగా ఉంటా. నాకు ఉత్తగా ఫోన్ మీద చెప్పాలి, నా ఇంటికి వచ్చేసం లేదు, నా గ్రామ పంచాయతీ వచ్చేసం లేదు, నేనే మీ వాడకి వస్తా, మీ గల్లీకి వస్తా, నేను వచ్చి పని చేస్తానని మీకు అందరికి మళ్ళా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
షాబ్దిపూర్ ఎడమతండ గ్రామ పంచాయతీలో జరిగిన ఎన్నికల్లో సర్పంచ్ మాలావత్ సీతారాం నాయక్ గారికి భారీ అతి భారీ మెజార్టీతో గెలిపించినందుకు, అదేవిధంగా మా పాలక మండలందరికీ కూడా ప్రతి వార్డు మెంబర్లకు కూడా నేను ధన్య ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా నాకు ఉప సర్పంచ్కి సహకరించిన వార్డు సభ్యులందరికీ కూడా ముఖ్యంగా ఫస్ట్ ధన్యవాదాలు వాళ్ళకే చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే అసలు ఇది కళలో కూడా ఊహించలేము నిన్నదాకా నడిచిన పరిస్థితులు బట్టే. ఇక్కడ మా మహమ్మద్ నగర్ అని ఒకటి ఉంటుంది, అక్కడ ఒక పది మంది పైసలు పంచుతారంటారు. రైట్ తండా ఉంటుంది, అక్కడ ఒక పైసలు పంచుతారంటారు. ఇక్కడ చికెన్ పంచుతారంటారు. ఏదేదో ఓటర్లకు ప్రభావాలు చేసి వాళ్ళు గెలుద్దామని ప్లాన్ చేసి కానీ వాళ్ళ వర్కౌట్ కాలేదు. మేము చేసిన సేవలకు మా గ్రామ ప్రజలందరూ కూడా మనం గెలిపించినందుకు మా గ్రామ షాబ్దిపూర్ తాండా గ్రామ ప్రజలందరికీ కూడా ప్రతి పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నా ఒక్క తీర్పు కాదన్న, ఉప సర్పంచ్గా ఆయన అంటే ఫీల్ అవ్వడం ఏం లేదు. ప్రజల తరఫున ఎన్నుకోబడ్డ ప్రజలకు అందుబాటులో ఉంటా, ప్రజల సేవ చేస్తా.
నా పేరు బుక్యా రవీందర్. నా వార్డులో నన్ను నమ్మి ఓటేసిన వాళ్ళందరికీ అందరికీ ధన్యవాదాలు. గ్రామ సర్పంచ్ మాలా సర్పంచ్ సీతారాం గారికి భారీ మెజార్టీ గెలుపొందిన సీతారాంకి నమస్కారం, ధన్యవాదాలు. నా వార్డులో వచ్చేసి చాలామంది పోటీ పడ్డారు, చాలా విధాలు జరిగినాయి. నా వార్డు నా వార్డులో నన్ను నమ్మి ఒక రూపాయి ఆశించకుండా చాలామంది నమ్మకంతో ఓటేసారు. వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని నేను వృధా చేయకుండా వాగ్దానం చేస్తున్నాను.